Aarogyasri Bandh ఎవరి పని? కాంగ్రెస్ సర్కార్ ఇన్వెస్టిగేషన్. నెట్వర్క్ ఆసుపత్రుల ఏకపక్ష నిర్ణయాలపై ఆరా. స్వలాభం కోసం సమ్మె చేస్తున్నాయా? 470లో 100 ఆసుపత్రులే సమ్మెకు మొగ్గు. అసోసియేషన్ వెనుక ఉన్నది ఎవరో తెలుసుకునే ప్రయత్నం. ఎవరూ లేరు. వీళ్ళు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు. దాదాపు హైదరాబాద్ సరౌండింగ్లో మొత్తం ఉన్న హాస్పిటల్ దాదాపు ఒక 40% వరకు వాళ్ళు తీసేసుకున్నారు. ఎందుకంటే అది మంచిగా ఆదాయం వచ్చేది కదా. ఆ బెల్ట్ మొత్తం ఆసుపత్రులు అంటే పెట్టుబడి లేకుండా వచ్చే ప్రతి పైసా ఆదాయం లాగానే అన్నట్టు. కాబట్టి వాటిని దాదాపు కైవసం చేసుకున్నారు. ఇటువంటి ఇవన్నీ చేసేది ఎవరంటే వాళ్ళు చేపిస్తున్నారు. ఎవరో ఇన్వెస్టిగేషన్ అని కూడా అవసరం లేదు. దాదాపు ఏ హాస్పిటల్ ఉన్నాయి కూడా ఏళ్లతో లెక్కపెట్టి చెప్పొచ్చు. వాళ్ళ చుట్టాల పేర్ల మీద, వాళ్ళ పేర్ల మీద, బినామీల పేర్ల మీద చాలా హాస్పిటల్ ఉన్నాయి. అయితే గత ప్రభుత్వంలో మరి ఆరోగ్యశ్రీ అసలు మీకు ఆ బకాయిలు చెల్లించనే చెల్లించలే. మరి అప్పుడెందుకు ఈ నిర్ణయాలు తీసుకోలే ఈ దొంగలు? వైద్యుడిని దేవునితో సమానం అని అనుకుంటారు, కానీ మరి ఇటువంటి నిర్ణయాలు ఎందుకు తీసుకోలే అప్పుడు? మేము బంద్ చేస్తాం సేవలు, మాకు బిల్లులు వస్తలేవు, పెండింగ్లు ఉన్నాయని అప్పుడు ఎందుకు మాట్లాడలే? ఎందుకంటే లేకుంటే ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటాడు. అది అసలే మన హిట్లర్ పాలన కదా. హిట్లర్ పాలన మనము రోడ్డు మీదకి వస్తే మన పని చేస్తాడు ఆయన, మంచోడు కాదు, వద్దు అని చెప్పేసి కూర్చున్నారు. ఇప్పుడు ఈయన మెతక వైఖరి వల్ల మీరు ఇటువంటి పనులు చేస్తున్నారు. దీని వెనుక ఎవరు ఉన్నారు? వీళ్ళ హాస్పిటళ్లకు పర్మిషన్లు కూడా రద్దు చేయాలి. అన్నీ ఉన్నాయా వీళ్ళకు పర్మిషన్లు? ఫైర్ సేఫ్టీ కానీ ఇంకా రకరకాల హాస్పిటల్స్ సంబంధించినవి చాలా ఉంటాయి. అందులో చేస్తున్న డాక్టర్స్ కూడా కరెక్ట్గా ఉన్నారా లేరా? వీళ్ళకి పర్మిషన్ ఎప్పుడు వచ్చింది? డ్యూటీ డాక్టర్లు ఎంతమంది? ఆ డ్యూటీ డాక్టర్లు ఏం చదువుకున్నారు? వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది? ఈ సర్జరీలు ఎవరు చేస్తున్నారు ఏంది? ఇవన్నీ చూసుకోవాలి వీళ్ళకు. ఇవన్నీ చేసి ఎవరిని బెదిరిస్తారు మీరు? ఇప్పుడు వీళ్ళు ఎవరెవరైతే వీళ్ళు ఉన్నారో ఒక 100 మంది ఏమో మొగ్గు చూపుతున్నారు, మిగతా 470లా మిగతా వాళ్ళు మొత్తం మేము సర్వీస్ చేస్తామన్నట్టు ఉంటున్నారు. అయితే 370 మంది మేము చేస్తామని చెప్పేసి సర్వీస్ మేము చేస్తాం, సమ్మెకు దిగమని చెప్పేసి అంటే ఈ 100 మందికి ఎందుకు నొప్పి లేస్తుందంటే ఆ 100 ఆసుపత్రులు కూడా ఫలానా వాళ్ళకి సంబంధించినవి. వాళ్ళు ఎంతసేపటికి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే దిశగా వాళ్ళది ఏం పోతుంది ఇప్పుడు? ఆరోగ్యశ్రీ గురించి కాదు, పేషెంట్లకు సర్వీస్ చేయకున్నా కానీ సంపాదించుకునే మస్తుగున్నాయి. రాశిల దోషుడు అయ్యేదేముంది ఇట్లా. కాకపోతే ఈ ఎవరైతే ఉన్నారో ఈ 100 ఆసుపత్రులు ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళకు సంబంధించినవి వాళ్ళ మీద చర్యలు తీసుకొని అసలు ఆరోగ్యశ్రీనే తీసేయాలి వాళ్ళకు. కొత్త వాళ్ళు చాలామంది అప్లికేషన్ పెట్టుకురు, వాళ్ళకి ఇవ్వండి అవకాశం, వాళ్ళకి కలిపి వాళ్ళు మంచిగా సర్వీస్ చేస్తారు, వీళ్ళకి తీసేయరి. ఎందుకంటే వీళ్ళకి నొప్పి లేస్తున్నది కదా, ఇక నొప్పి తక్కువ అవుతుంది. సేవ చేయాలనుకున్నోడు సేవ ఏ రకంగానైనా సేవ చేయొచ్చు. మాకు వస్తలేవు, మాకు ఇస్తలేవు, ఓన్లీ మొత్తం ఆరోగ్యశ్రీ మీదనే బతుకున్నారా దొంగలు మీరు? ఇన్సూరెన్స్ కంపెనీలు ఇస్తలేవా? ఇన్సూరెన్సులు కూడా వాటి మీద కూడా పేషెంట్లకు ట్రీట్మెంట్ చేసి 1,00,000 రూపాయలు అయ్యేదాన్ని 2 లక్షలకు 3 లక్షలకు ఇష్టం వచ్చినట్టు ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చేది ఉండదు, వెరిఫికేషన్ చేసేది ఉండదు. వెరిఫికేషన్ చేసినా ఇంతే అయిందని పంపుతారు. అంటే మీకు ఆదాయం లేదు, ఓన్లీ ఆరోగ్యశ్రీ మీదనే డిపెండ్ అయ్యారు అంటే మీరు మాట్లాడాలి, ఆ సమ్మెకు రావాలి. విపరీతంగా దోపిడీ, ఓపీలు ఉంటాయి, ఐపీలు ఉంటాయి, రకరకాల కంపెనీలు ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఉంటాయి, ఇంకా అన్నిటి మీద ఆదాయం ఉంటుంది. ఓన్లీ మీకు ఆరోగ్యశ్రీ ఒక్కటే దొప్పి తెప్పిస్తున్నది. ఈ దొంగ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి వీళ్ళ మీద.